Hi friends, welcome to Anitha home cooking channel. ఈరోజు మేము పానీపూరి ఛాలెంజ్ పెట్టుకోబోతున్నాం, నేను మా చెల్లి. ఓకేనా? మీకు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లాస్ట్ దాకా చూడండి. ఎవరు విన్ అయ్యారో తెలిసిద్ది. నేను విన్ అయ్యానో మా చెల్లి విన్ అయ్యిందో తెలిసిద్ది. మా ఇద్దరిలో ఒకరు విన్ అయితే మా మమ్మీ పెన్సిల్ బాక్స్ కొని పెడతా అని చెప్పింది.
హాయ్ అండి, చూసారు కదండి వాళ్ళిద్దరూ పానీపూరి ఛాలెంజ్ చేసుకుంటున్నారు. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుందండి. ఇప్పుడైతే మొత్తం వీడియో అంతా చూడండి, స్కిప్ చేయొద్దు ఎక్కడ. ఎవరు విన్ అయ్యారు అనేది తెలిసిద్ది. ఎప్పటి నుంచో చెయ్యాలని పానీపూరి ఛాలెంజ్, ఎప్పటి నుంచో చేద్దాం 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 అంటారు. నేనే ఎందుకు పిల్లల్ని పెట్టడం అని నేనే ఆగాను. కానీ ఇంకా చేద్దాం చేద్దామని అంటున్నారని ఇంకా చేశాను. ఇంకా ఎలాగైనా మనం వచ్చినప్పుడు మొత్తం అన్నీ చూయించాలి కదా అనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే ఎక్కువ బాగా లెంతీ వచ్చేసిందండి, బాగా 20 మినిట్స్ దాకా వచ్చేసింది. అందుకనే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, ఇంత కూడా కట్ చేయలేదు. కట్ చేయకుండా మొత్తం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానండి. మీ అందరికీ నచ్చుద్ది, చూడండి, స్కిప్ చేయొద్దు ఎక్కడాను. చూస్తేనే మీరు చూసి మీకు నచ్చితే కింద ఒపీనియన్ చెప్పండి, కింద కామెంట్ చేయండి. మీ కామెంట్లు మీ లైక్సే చాలా ఇంపార్టెంట్, చాలా అవసరం మీ ఒపీనియన్ తెలుసుకోవటం. మీ ఒపీనియన్ బట్టే కదా మేము మార్చుకునేది. అందుకని మీ ఒపీనియన్ కూడా మాకు షేర్ చేయండి. మీ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. చూడండి, ఇప్పుడైతే వీడియో ఫుల్గా చూడండి, చూసి ఒపీనియన్ చెప్పండి.
మొన్న
ఓడిపోయావా?
ఓడిపోయా.
ఓడిపోయావా?
ఓడిపోయా. ఇది కూడా నువ్వే తినేదాన్ని.
నీ మూడున్నా, నీ మూడున్నా.
ఎప్పుడు వచ్చేస్తుంది నాకు? ఎక్కడ నుంచి చిన్నది కూడా వచ్చేస్తుంది ముక్కులో వచ్చి అన్న.
కానీ
తిను అవుతా.
ఒకటి పెట్టుకో. నీ గిన్నె పక్కన పెట్టు. చూపించండి, ప్లేట్లు చూపించండి. సరే, తిన్నాక వీడియో.
ఇంకా నేను గెలిచాను. ఇప్పుడు పానీపూరి ఛాలెంజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. మీకు నచ్చితే ఇలాంటివి మరెన్నో చేస్తాం.